Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కడియం నర్సరీల అభివృద్ధి ద్వారా పర్యాటక ప్రోత్సాహం, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. కడియం ప్రాంతాన్ని పర్యాటక పటములో ప్రత్యేకంగా నిలపాలని, అభివృద్ధి చేపట్టి నర్సరీ రైతులకు మేలు చేయాలని తాను ఆకాంక్షిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టరేట్ ఛాంబర్లో జరిగిన సమీక్ష సమావేశంలో పర్యాటక, హార్టికల్చర్, రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖల అధికారులతో పాటు కడియం నర్సరీ అసోసియేషన్ ప్రతినిధులు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ కడియం నర్సరీలు తూర్పుగోదావరి జిల్లాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయన్నారు. వాటిని మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దేందుకు పర్యాటక విధానంలో సమగ్రాభివృద్ధి అవసరమన్నారు. బోటింగ్, స్టాల్స్, కాఫీ షాప్, కాటేజ్లు, షాప్, పాటింగ్ మిక్సర్ వ్యర్థాల నిర్వహణ, గ్రీన్ ఆర్గానిక్ వ్యర్థాల ఆధారంగా సేంద్రియ ఎరువుల తయారీ వంటి అనుబంధ కార్యకలాపాలు చేపట్టి ఆర్థికంగా నర్సరీ వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయాలన్నారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, జిల్లా హార్టికల్చర్ అధికారి ఎన్ మల్లికార్జునరావు, జిల్లా పర్యాటక అధికారి పి వెంకటాచలం, కడియం తహసీల్దార్ ఎం సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
3 o'clock అయిపోతుంది.
ఏంటి ఏం ఇంత బ్యాక్గ్రౌండ్ తర్వాత అయినా కూడా అందులో ఏం సాటిస్ఫాక్షన్ ఉంటుందా?
ఆ ట్రీ మండే క్లియర్ అయిపోతుంది, లేదంటే
Is it struggle for existence? నువ్వు నేనా, నువ్వు నేనా అన్నట్టుగా ఉంది. అసలు ఏదో అన్నిటికన్నా వాల్యుబుల్ అసెట్ ఎవరిది? Land. Why should I give it to free? I can auction it కదా. నేషనల్ హైవే అడ్జసెంట్, I can auction, I can give it to tourism for coffee shop developments.
Monday
మీరు నేను అనుకుంటే నాకేమనిపిస్తుంది అంటే ప్రతి ఇనిషియేషన్ లో కూడా మీరు ఇదే ఫైట్ చేస్తారు. మధ్యలో ఉన్న మండల్ లెవెల్ స్టాఫ్ నలిగిపోతున్నారు. నేను మీరు ఎలా అయితే ఓపెన్ ఇప్పుడు ఆయన ఎంతో మందిని కాదని ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసే వాళ్ళందరూ ఏమైనా ఆయన పూజ చేస్తారా? తిట్టుకుంటారు. They used to have enjoyment of that land. Mandal Parishad నుంచి ఆయన ఏదో.